సూపరింటెండెంట్ని. కోటిలో ఉన్న మా ప్రతిష్టాత్మకమైన ఆసుపత్రికి ఈ చెవు ముక్కు గొంతు బాధితులు చాలామంది వస్తూ ఉంటారు. సోమవారం నుండి శనివారం వరకు మాకు చాలా రద్దీగా ఉంటుంది. మాది పాత బిల్డింగ్ కొత్త బిల్డింగ్ మధ్యలో ఓ, ఒక పెద్ద నాలా, చాలా పురాతనమైన నాలా, యాభై అరవై సంవత్సరాల కంటే ఎక్కువదే. బొగ్గులకుంట రామ్కోట్ నుండి కింద పుత్లిబౌలి వరకు కనెక్షన్ ఉండడం వలన మా పరిసరాలలో ఆ నాలా పొంగిపోవడం వలన వర్షం నీళ్ళే కాకుండా అంత కలుషితమైన మురికి నీళ్ళు కూడా, సీవేజ్ అనేది కూడా ఇక్కడ లీక్ అవుతుంది. లీక్ అవ్వడం వలన పెద్ద చిన్న చెరువులాగా తయారై వాసన వస్తుంది. పాత బిల్డింగ్ కొత్త బిల్డింగ్ మధ్యలో పేషెంట్లు వెళ్ళి కొత్త బిల్డింగ్లో కొన్ని ఎక్స్రేలు అవన్నీ చేయించుకోవాల్సి వస్తుంది. వాళ్ళు పోవడానికి రావడానికి ఇబ్బందులు పడుతున్నారు. సో ఇది గత నెల రోజుల నుండి నడుస్తుంది. ఈ విషయం అందరి దృష్టికి తీసుకొచ్చాము. జిహెచ్ఎంసి, హైడ్రా, తర్వాత మన టిఎస్ఎంఐడిసి, తర్వాత మన సీవరేజ్ బోర్డు అందరి ఈ ప్రాబ్లం తీ వాళ్ళ దృష్టికి తీసుకొచ్చాము. సో ఈ వాళ్ళు దీనిపైన కొంచెము ఇంట్రెస్ట్ తీసుకొని దీన్ని తొందరగా మాకు ఏదో పరిష్కారం చూపెడితే మాకు రోగులకు, పేషెంట్లు వచ్చే వాళ్ళకి, మా డాక్టర్లకు, వచ్చిపోయే సిబ్బందికి అందరికీ ఏ బాధ లేకుండా లో- తీరిపోతుందని కోరుతూ, తొందరగా అయిపోతుందని ఆశిస్తున్నాను.